ఎక్కడా?
అవా అవా
ఉం?
చలియా?
ఏముంది?
చలియా అది?
అవును.
మంచిగా స్నోవా?
సరే.
చలియా?
సరే.
చలి పెడుతుందా నీకు? ఎంత
చాలా.
ఎట్లా చూపి, చాలా అంటే ఎట్లా?
ఇంత.
మేము ఇప్పుడు శివాజీ స్పూర్తి కేంద్రం దగ్గరికి పోతున్నాము. నైస్. చలి పెడుతుందని జేబులో చేతులు పెట్టుకున్నావా? అవునా? ఓ సూపర్ ఉన్నావు నువ్వు కన్నయ్య, సూపర్ ఉన్నావు తెలుసా నువ్వు. నైస్, మంచిగా నడవాలి. ఇదే శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఇది ఎక్కడనో కాదు, మన శ్రీశైలంలోనే ఉంది.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
జై.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
గణపతి, గజపతి, అశ్వపతి, ప్రజాపతి, సువర్ణ రత్న శ్రీపతి, అష్ట వదాన జాగృత, అష్ట ప్రధాన వేష్టిత, న్యాయాలంకార మండిత, శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత, రాజనీతి దురంధర, ప్రౌఢ ప్రతాప పురంధర, క్షత్రియ కులావత సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ రాజా
ఎట్లా అనిపిస్తుంది మా ఇవన్నీ చూస్తుంటే?
నాకైతే ఒళ్ళు పులకరించిపోతుంది.
ఎందుకు అంత?
శివాజీలో ఉన్న అదే ఆ ధైర్యము నాలో వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
పూనా నగరమునకు దగ్గరలో కొండలలోని కనాడ లోయలో తోరణ అనే కోటను తన తోటి యువ సైనికులతో కలిసి పదహారు వందల నలభై ఐదు పదహారు వందల నలభై ఆరు మధ్య శివాజీ గెలిచి సంపాదించాడు. ఆ కోట దగ్గరలో ఉన్న మురుంబాదేవి అనే పర్వతమును కూడా స్వాధీనపరుచుకుని దాని మీద రాజ్గఢ్ అనే కోటను అతి చిన్న వయసులో పదహారు సంవత్సరాలు శివాజీకి దాని మీద రాజ్గఢ్ అనే కోటను నిర్మించాడు. ప్రక్కన ధ్యాన మందిరంలో ఆ కోట నమూనాని చూడవచ్చు.
ఇవన్నీ చూస్తుంటే గోడ మీద బొమ్మల్లాగా కాదు, ఇక్కడ నిజంగానే యుద్ధం జరుగుతుందేమో అన్నట్లు అనిపిస్తుంది నాకైతే.
ఈయననే బాజీప్రభు దేశపాండే. కేవలం రెండు వందల మంది మరాఠా సైనికులతో సిద్ది జౌహర్ సైన్యాన్ని ఐదు వేల మందిని మట్టి కల్పించిండు. తన కోటను ఆక్రమించడానికి వచ్చిన షయిస్తా ఖాన్ వేళ్ళని నరికేసిన దృశ్యం ఇది. చూడండి ఒకసారి. ఎవరనుకున్నారు అక్కడ? ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీని ఓడించడం ఔరంగజేబు వల్లనే కాలేదు, నీ వల్ల ఏమవుతుందిరా కుక్క. ఎప్పుడైనా శ్రీశైలం మీరు పోతే అక్కడికి వెళ్ళండి, శివాజీ స్ఫూర్తి కేంద్రం కాడికి పోయి చూడండి, చాలా బాగుంటుంది. స్ఫూర్తి కేంద్రంలోకి పోయినాక మనం ప్రస్తుతానికి శ్రీశైలంలో ఉన్నాము అట్లాంటి ఫీలింగ్ ఏముండదు. ఏదో మహారాష్ట్ర పోయినాము, శివనేరి కోటలో ఛత్రపతి శివాజీ చరిత్ర చదువుతున్నాము, కల్లారా చూస్తున్నాం అనే ఫీలింగే కలుగుతుంది. కానీ అంటే మనం ఆ విజన్ని ఇట్లా చూస్తుంటాం కదా, అది చూస్తున్నంతసేపు మనకు దాని మీదనే ధ్యాస ఉంటుంది కాబట్టి ఏడున్నాం అనేది మనం మర్చిపోతాం. అంత అద్భుతంగా రూపుదిద్దిర్రు. కావేరీ నది దగ్గర తంజావూరు జింజికోటలను జయించడానికి వెళ్తున్నప్పుడు దారిలో శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుని అక్కడ ఉత్తర ద్వార గోపురాన్ని కూడా నిర్మించడం జరిగింది. తర్వాత అటు నుంచి అటే తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాడు. అసలు ఛత్రపతి శివాజీయే లేకపోతే ఈరోజు హిందూ సామ్రాజ్యమే లేదు.
మెల్లగా రా, మెల్లగా.
మా వానికి పరుగు ఆగదు, అందుకే నడుచుకుంటారు అంటే ఉరుకుంటూ వస్తాడు. భలే ఉంది లొకేషన్ అసలు.
చాలా బాగుంది. అయి అది ఇంకా పూర్తి అవ్వలేదు, దాన్ని తీసుకో.
ఏది ఆ పైన కట్టేది కదా?
ఆ.
అవును, రెండు అవతల పక్క ఇవతల పక్క రెండు కంప్లీట్ కాలేవు ఇంకా.
ఉమ్.
కానీ అసలు ఛత్రపతి శివాజీని చూస్తుంటేనే నాకైతే పదహారు వందల ముప్పై డెబ్బై ఆ మధ్యకాలంలోకి వెళ్ళిపోయిన లోపల చూస్తుంటే అసలు. ప్రతాప్ గఢ్ కోట చూడండి,
అసలు అట్లా
జన్మ ధన్యమైపోయింది అబ్బా ఇవన్నీ చూసి.
లేకపోతే ఇంటికి వెళ్ళి పోతాం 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 పోతాం.
ప్రతాప్ గఢ్ అవన్నీ ఎంట్రన్స్ ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ ఏముందని లిస్ట్ అది. ఇది కోట.
ఇది చూడండి అసలు, ఇక ఇక్కడ ఉంది కదా ఒకటి, ఇక్కడ నుంచి రూటు, ఇక్కడ కింది నుంచి ఎట్లా తయారు చేసారు అసలు బాట. ఇంకా ఎన్నెన్ని సీక్రెట్ ప్లేస్లు ఉన్నాయో,
అవును అవును.
మస్తుంది అసలు. ఇంత సీక్రెట్గా అసలు బాట చూడు ఎట్లా కనిపెట్టిర్రు ఇక్కడ నుంచి దీని కిందికి నుంచి. సైలెంట్ ఛత్రపతి శివాజీ కత్తి. బయట సైలెంట్ అని రాసింది, అందుకే సైలెంట్గా ఉన్నాం. ఎందుకంటే ధ్యానంలో ఉన్నాడు కదా, అందుకే సైలెంట్ సైలెంట్.
ఎట్లా తీసుకుపో
ధ్యానంలో ఉన్నాడు కాబట్టి సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు మీరు చూడబోయేది శివనేరి కోట. ఇది శివనేరి కోట.
నన్ను లోపలికి తీసుకోరా.
రూట్స్ చూడు అసలు ఎట్లున్నాయో.
రూల్స్ బీన్స్ బర్డ్స్.
ఇది శివనేరి కోట. ఛత్రపతి శివాజీ జన్మించింది ఇక్కడనే, శివనేరి కోటలో. ఇంత పైన అసలు కట్టడం గ్రేట్.
పైన శివాజీ ఉండేది.
పైన ఉంటాడు.
కోట కోట పైన.
ఇవన్నీ ఎంట్రన్స్లు ఉంటాయి ఇట్లకెళ్ళి. చూసారు కదా శివనేరి కోట ఎంత బాగుందో చూసారు కదా. ఫస్ట్ కింది నుంచి రూట్ ఇది. జారంగా జారు, జరగండి జరగండి.
నువ్వు ఉండు.
వద్దు, నా బొమ్మలు ఇప్పావు కదా.
మళ్ళా ఇప్పిస్తా నేను.
ఇంకా ఇది ఒక్కటే.
ఒక్కటే ఇంకా.
డాడీ ఇన్ని ఉన్నాయి,
ఎన్ని చూపెట్టు.
ఇన్ని
అమ్మా సరే, అట్లా రివర్స్ ఎక్కితే కింద, రివర్స్ ఎక్కనికే రాదు, కింద పడతావు.
అరే కన్నయ్య,
ఇట్లా ఎక్కుతా. ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా ఒక్కటే.
ఇంకొకటే.
ఓకే,
చెప్పులు మర్చిపోయి పోతున్నాం బయటికి. ఉన్నాయా మన చెప్పులు? ఎవరైనా కొట్టేసిరా?
కొట్టేసినారు.
నువ్వు కొట్టేసినారు?
నీవే కొట్టేసి కదా,
అవునా? మరి ఇవి గివేవారివి.
నీవే మమ్మీ కొట్టేసి. సిగ్గు
ఎంత క్యూట్గా తింటుంది కన్నా అది.
కరుస్తాది.
ఫోన్ గుంజుకొని కాళ్ళంట, ఇట్లా దగ్గరకు పోగానే వచ్చి ఫోన్ గుంజుకొని వాళ్ళంట. ఏం లే ఇక ఫోన్ గుంజుకొని పోతే నలభై వేలు గోయిందా?
ఇట్రా ఇట్రా, ఏ
వద్దు నాయన.
వస్తుంది,
నేను చూస్తానే
గడజోడు ఎంత చిన్నగా ఉంది, అది ఎట్లా తింటుంది అబ్బా.
ఉసిరికాయలు తింటున్నది అది.
చూడు చిన్నది. ఏ ఇంకా చిన్నదండి.
ఆడుంది.
ఓమో ఎంత చిన్నగా ఉన్నాయి రయ్యా. ఆగాగా చూడు కన్నా ఎంత చిన్నగా ఉన్నాయి చూడరా.
నీకన్నా ముందే వేసిన నేను.
ఆగాగా అన్నీ నువ్వు అన్నీ మాకన్నా ముందే చూస్తావు.
అలా నీకన్నా ముందే వేసిన.
గిడ చూడు ఎంత చిన్న.
అది చూడు ఎట్లా ఎక్కుతుంది చూడు. అగో కొమ్మ మీద ఎంత మంచిగా కూర్చొని చూడు అది. రెండు సార్లు దర్శనం అయిపోయింది, నిన్న ఈవినింగ్, ఈరోజు మార్నింగ్. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. చూడండి ఒకసారి, ఇంటికి వెళ్తున్నాము.
మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన చెట్టు చూపిస్తా, దాన్ని అతిపతి మొక్క అంటారు. ఇట్లా చెట్టుని ఆకుని ముట్టుకోగానే దగ్గరికి ముడుచుకుంటుంది. ఒకసారి చూపిస్తా చూడండి.
ఏ
ఈ చెట్టు శ్రీశైలంలో కనిపించింది. అప్పుడు చిన్నప్పుడు పాఠాలలో చెప్తుండే, అతిపతి మొక్క అని ఒకటి ఉంటుంది, ఇట్లా ముట్టుకుంటే ఆకులన్నీ దగ్గరికి ముడుచుకుంటాయని చెప్తుండ్రి.
ఇప్పుడు రియల్గా చూసిన నేనైతే.
కానీ అప్పుడు చెట్టు ఏడ తెలవలే. ఇట్లా చూస్తే కనిపించింది, ఇది అతిపత్తి చెట్టు లాగుందని చూస్తే జస్ట్ ఇట్లా ఒకదాన్ని ముట్టుకుంటే ఆకు ముడుచుకున్నది. అప్పుడు అర్థమైంది ఇది అతిపత్తి అతిపత్తి మొక్క అని. ఇక్కడ ఇక్కడ టచ్ చేయి
అసలు
ముక్క
ఒకసారి చూడండి, నేను కూడా టచ్ చేస్తా.
అబా ముళ్ళు
నానా
చూసిరా,
అయ్యో మొత్తం ముట్టుకుంటే ముళ్ళు ఉన్నాయి కన్నయ్య.
అయ్యో ఊకో ఊకో,
అంటే మనం హ్యాండ్ ఎక్కడెక్కడ టచ్ అయితే అక్కడ మొత్తం ముడుచుకుంటుంది.
ఎక్కడ టచ్ చేస్తే అక్కడ మొత్తం ముడుచుకుంటుంది. ఫస్ట్ ఎంత
అక్కడ ఉన్నాయి.
ఈ ఈ ఈ ఇగో ఈ ఏరియాలో మొత్తం ముడుచుకుంది చూడు.
బాగుండే. అవును, ఇది అతిపత్తి చెట్టు.
ఇది ఇట్లా పట్టుకో, నేను ఉన్నా కదా ఈయనే.
అవన్నీ వస్తుందేనా?
అవన్నీ తివే మళ్ళీ
ఇది రియల్లే, ఉరికొస్తా చూడు ఇప్పుడు. ఏం ఉరికి రాదు పో ఉత్తగన్నా పట్టుకో. ఇందాకట్లాగా నిలవండి, ఏమన్నదు.
మొత్తం కనిపిస్తలేదు.
ఆవులు నిజం కాకపోయినా గంటలు మాత్రం నిజం. ఆవులు కాదు ఎడ్లు అనుకుంటా, ఎడ్లు.
దా కన్నయ్య దా.
మమ్మీ.
వ్యవసాయం అనేది ఆగిపోతే ఫ్యూచర్లో ఆవులు అంటే ఇట్లుంటాయేమో అనే పరిస్థితి కూడా వస్తుంది ఫ్యూచర్లో, చూస్తారు. ఏ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ ఇవి?
ఏమో
గోడల పైన కూడా బ్యూటిఫుల్ పెయింటింగ్స్. ఇంకా రాత్రిపూట అయితే రాత్రిపూట అయితే విజన్ చాలా బాగా కనిపిస్తుండే.
జ్యోతిర్లింగాలు,
కానీ రాత్రి దర్శనానికి పోయేటప్పుడు ఫోన్లు అలో ఉండవు కాబట్టి ఫోన్లు ఆడనే పెట్టి వచ్చినాం.
కాశీ విశ్వనాథ్, వారణాసి.
చాలా మంచి విజన్ అసలు, పెయింటింగ్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ జ్యోతిర్లింగాలు. ఎక్కడెక్కడ ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయో అన్ని జ్యోతిర్లింగాలు, ఎక్కడెక్కడ ఏ జ్యోతిర్లింగం ఉందని. భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్ర, వైద్యనాథ జ్యోతిర్లింగం జార్ఖండ్, ఇట్లా అన్ని జ్యోతిర్లింగాలు. బొమ్మలు ఇప్పిస్తారా? అక్కడెందుకు మళ్ళీ
ఇక్కడ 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 మళ్ళీ
బొమ్మలు ఇప్పిస్తా, నీకు ఏ బొమ్మ కావాలంటే అది ఇప్పిస్తా. ఏందిరా నాయన ఇది, చదువుకునే ఏజ్లా పాపం వాడిని చూడండి ఎంత చిన్నగా ఉన్నాడు. స్కూల్కు పోయే ఏజ్లా పిల్లగాన్ని స్కూల్కు పంపించకుండా భిక్షాటన కోసం నడి రోడ్లో కూర్చోబెట్టిర్రు. సరే ఇప్పుడు మనం ఏదో ఒక వందనో రెండు వందలో సంథింగ్ మన దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వడానికి మనం ఇచ్చినామనుకో, సరే ఇన్కమ్ బాగా వస్తుంది కదా అని చెప్పి పిల్లల్ని అక్కడనే కూర్చోబెడతారు. ఎందుకంటే ఇన్కమ్ వస్తుంది కాబట్టి. మనం ఏ లేదనుకో ఒక పది రూపాయలు దానం చేయడానికి ఏం పోయిందయ్యా అంటారు. ఏది కరెక్ట్ అనుకోవాలి, ఏది తప్పు అనుకోవాలి, ఎటు చూసిన జనం ఏదో ఒకటి అంటారు.
ఇక మావానికి ఏమనిపించిందో వాడు బిస్కెట్ తింటున్నాడు. డాడీ నా దగ్గర ఉన్న బిస్కెట్ తీసుకో వద్దులేరా కొత్తది కొనిద్దామంటే, లేదు నేను తినేది ఇస్తా అని చెప్పి వానికి ఏమనిపించిందో తెలియదు, వాడు తినే బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళి వానికి ఇచ్చేసిండు. ఇంకా ఏదేమైనా వాడు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను. ఈ రోజుతో మా యొక్క జర్నీ ముగిసింది. ఇంటికి వెళ్తున్నాం. Tata, bye bye, see you. అట్లే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. ఇంకెందుకు లేటు.